ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాగణపతే నమః. Sri Raksha Telugu Channel ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నా యొక్క నమస్సుమంజలి. ఇప్పుడు నవనాయకుల ఫలితాల గురించి సమగ్రవంతంగా తెలుసుకుందాము. ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యుడు సంక్రమణ అనుసరించి వారాధిపతి ఆధారంగా నవనాయకులను నిర్ణయించడం జరుగుతుంది. ఈ సంవత్సరము రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు, సైన్యాధిపతి సూర్యుడు, సస్యాధిపతి గురువు, ధాన్యాధిపతి కుజుడు, అర్ఘాధిపతి సూర్యుడు, మేఘాధిపతి కూడా సూర్యుడే అవుతున్నాడు. రసాధిపతి శని, నీరసాధిపతి బుధులు అవుతున్నారు. ఈ యొక్క అధిపతుల గురించి ఇప్పుడు మనము సవివరంగా తెలుసుకుందాము. రాజు సూర్యుడు. విశ్వావసునామ సంవత్సరంలో సూర్యుడు రాజు కావడం వలన పాలకులు పరస్పర వైర్యం కలిగి ఉంటారు. ప్రజలు పాలకులతో ఆయుధాలతో భయము కలిగి ఉంటారు. దొంగల బాధ, అగ్ని బాధలు అధికమవుతాయి. మేఘాలు సమవృష్టి కలిగి ఉంటాయి. ప్రజలు దుర్మార్గుల వలన ఇబ్బంది పడుతారు. ఎర్రని భూములు బాగా పండుతాయి. కెంపులు, పగడాలు, కందులు, మిరియాల ధరలు అధికమవుతాయి. పాల ఉత్పత్తులు, పాడి పంటలు తక్కువగా ఉంటాయి. కొన్ని ప్రదేశాలలో రాజకీయ మార్పులు సంభవించే ఆస్కారం ఉందని చెప్పవచ్చును. రెండవది మంత్రి చంద్రుడు. చంద్రుడు మంత్రి అయినందున సమస్త పంటలు బాగా పండుతాయి. సువృష్టి, ప్రజల యొక్క ఆరోగ్యం కొరకై భారత ప్రభుత్వం జాగ్రత్త పడుతుంది. పాడి పంటలు బాగా పండుతాయి. పశువుల క్షేమం కొరకు జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. వెండి బంగారం ధరలు, బియ్యం ధరలు పెరుగుతాయి. వరి ధాన్యాలు, గోధుమలు బాగా పండుతాయి. రాజులు ధైర్యవంతంగా ఉంటారు. సైన్యాధిపతి సూర్యుడు. సూర్యుడు సైన్యాధిపతి కావడం వలన రాజులకు పరస్పర యుద్ధ భయం కలుగుతుంది. ఎర్రని ధాన్యాలు బాగా పండుతాయి. మేఘాలు వాయుపూరితమై స్వల్పంగా వర్షాలు కురుస్తాయి. సైనిక బలం పెంచడం కోసం ప్రభుత్వం అధిక నిధులు కేటాయిస్తుంది. మంచి ఆయుధాలు సమకూర్చుకుంటారు. సరిహద్దు ప్రాంతంలో యుద్ధ భయము ఉన్నప్పటికీ భారత ప్రభుత్వం ధీటుగా ఎదుర్కొంటుంది. అంతరిక్ష పరిశోధనలు సఫలీకృతమవుతాయి. అనేక వ్యూహాలతో శాంతి భద్రతకై చేయు ప్రభుత్వ ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. భారతదేశం పేరు ప్రతిష్టలు విశ్వవ్యాప్తమవుతాయి. సస్యాధిపతి గురువు కావడం వలన యవలు, శనగలు, పసుపు పంటలు పరిపూర్ణంగా పండుతాయి. పుష్యరాగాలు, ఎలక్ట్రానిక్ వస్తువుల ధరలు పెరుగుతాయి. వెండి, బంగారము, నూలు వస్తువులు ధరలు తగ్గుతాయి. ప్రజలు గురువుల ఆశీస్సులు పొందడం కోసం తాపత్రయపడతారు. భక్తి భావంతో పారవశ్యులవుతారు. నూతన చట్టాలను ప్రజలు స్వాగతిస్తారు. చిన్న తరహా పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. ధాన్యాధిపతి కుజుడు. ధాన్యాధిపతి కుజుడు కావడం వలన స్వల్పంగా ధాన్యం ఫలించును. కందులు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యాలు, దుంపలు బాగా పరిపూర్ణంగా పండుతాయి. రాగి, కుంకుమ, నూలు దిగుమతులు బాగా పెరుగుతాయి.
సాఫ్ట్వేర్ రంగంలో అనేక నూతనమైనటువంటి ఆవిష్కరణలు జరుగుతాయి. అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చును. అర్ఘాధిపతి సూర్యుడు. అర్ఘాధిపతి సూర్యుడు అవడం వలన రాజులు పరస్పరంగా క్రోధంతో కలిగి ఉంటారు. ప్రజలు ఆకలి బలం ఎక్కువ అవుతుంది. రాజకీయాలలో ఒడిదుడుకులు ఏర్పడతాయి. ప్రజలు అరాజక శక్తులతో భయపడతారు. పగడాలు, కెంపులు బాగా ఫలిస్తాయి. ఎర్రటి వస్తువుల ధరలు పెరుగుతాయి. అన్ని రకాల వస్తువులు ధరలు పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చును. పారిశ్రామికం అభివృద్ధి చెందుతుంది. నిరుద్యోగ సమస్యలు తీరుతాయి. వ్యాపారస్తులకు విశేష ధనలాభం ఉంటుందని చెప్పవచ్చును. మేఘాధిపతి సూర్యుడు. మేఘాధిపతి సూర్యుడు అవడం వలన ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతారు. ప్రకృతి వైపరీత్యాలతో ప్రజలు చాలా ఇబ్బందికి గురి అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కందులు, వేరుశనగ, ఎర్రటి పంటలు బాగా ఫలించును. తుఫానుల వల్ల కొంచెం పంట నష్టం ఏర్పడుతుంది. వర్షాలు కురవడానికి కొంచెం ఆలస్యం అవుతుందని చెప్పవచ్చును. రసాధిపతి శని. రసాధిపతి శని కావడం వలన నల్లని భూములు బాగా ఫలిస్తాయి. నూనెకు సంబంధించినటువంటి పంటలు బాగా పండుతాయి. నువ్వులు, ఆముదాలు, ఉల్వలు, నల్లని ధాన్యాలు బాగా పండుతాయి. వివిధ ప్రాంతాలలో అరాచక శక్తులు విజృంభించే ఆస్కారాలు ఉన్నాయి. రక్షణ శాఖ అప్రమత్తమవుతుంది. ప్రజలలో యుద్ధ భయం ఉంటుంది. గృహ నిర్మాణానికి సంబంధించిన వస్తువులు ధరలు పెరుగుతాయని చెప్పవచ్చును. సరిహద్దు ప్రాంతంలో యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. తొమ్మిదవది నీరసాధిపతి బుధుడు అవుతున్నాడు. నీరసాధిపతి బుధుడు అవడం వలన అన్ని రకములైనటువంటి రత్నాలు అభివృద్ధి చెందుతాయి. సుగంధ ద్రవ్యాల ధరలు తగ్గుతాయి. పెసలు, చింతపండు, పంచదార, బెల్లము, బంగారము, వెండి, జాతిపచ్చల దిగుమతులు బాగా పెరుగుతాయి. ధరలు కూడా బాగానే పెరుగుతాయని చెప్పవచ్చును. రైతులు చాలా సుఖ సంతోషాలతో జీవించారు. వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు ఉంటాయని చెప్పవచ్చును. శ్రీ శుభం భూయాత్. ఓం సత్సత్.